Hello hi friends, welcome to మీ కళ మాట్లాడుతున్నాను. అందరు బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైనా మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో కండి. ఇవి చూడండి, మా ప్రవీణ్ వీడియోలోన ఆట పట్టిస్తున్నాడు మా అన్న కొడుకు. మంచి చూడండి, పొద్దున్నే ఒకే పొగలు, అస్సలు మంచి మంచి కనపడటం లేదు. చూపిస్తానండి. శనివారము ముగ్గేసినాం పొద్దున్నే పేడలకి. మంచి చూడండి ఎంత ఎట్లుందో. టైం 4 అయింది. పోస్. బాగా చూడండి, పొగ పోతుంది మంచు. నేను ఎందుకు లైట్ పెట్టి చూపిస్తున్నానంటే క్లారిటీ తెలుస్తుంది అనమాట. మంచు పోయేది బాగా కనపడిస్తుందని తీస్తున్నాను. రోజు అయ్యప్ప సామాన్లు వేసినాడు కాబట్టి రోజు పాలు, అటుకులు, బెల్లము ఈ ప్రసాదము మేము తీసుకున్నాము. ఇచ్చినాడు పక్కనకి పాలు, అటుకులు, బెల్లము. మహి చూడండి. ఇంకోటి ఏంటంటే మహికైతే స్వెటర్ కొన్నాను, చూపిస్తాను ఉండండి. అయితే ఇదో స్వెటర్ తీసుకున్నాను, అంటే కొంచెం పెద్ద సైజ్ తీసుకున్నాను, ఫ్యూచర్గా వస్తుందని. 400 నిన్న తీసుకొని వచ్చిన, రాత్రి తీసుకొని వచ్చినాను. ఒకసారి వేసి చూస్తాము మహికి పర్ఫెక్ట్ సరిపోతుందో లేదో.
జోబీలో పెట్టుకున్నావా చేతులు? పాకెట్ ఇక్కడ ఒకటి వచ్చింది, ఇక్కడ ఒకటి వచ్చింది. బాగుందా లేదు చెప్పు. టోపీగా నచ్చిందా? చూపిస్తున్నాడు. బాగుంది బాగుంది.
అంటే ఎక్కువ చలి.
ఎక్కువ పడుతుందని చలి తెచ్చుకున్నావా? నేను తెచ్చిచ్చిన. కంఫర్ట్గా ఉందా? క్లాత్ అయితే స్మూత్ ఉంది బాగా. చూద్దాం ఉండండి. స్మూత్ బాగుంది కదా మహి, బాగుందా? Thanks చెప్పు మమ్మీకి.
Thanks.
ఇక్కడ thanks నాకు చెప్పు.
Thanks.
Thanks చెప్పేకి చేయాలడిసావా? హాయ్ చెప్తున్నావా? నా ముగ్గు పొద్దున ముగ్గులు, సాయంత్రం ముగ్గులు మాలేస్తే ఇంకా ఇట్లా ముగ్గులు పూజలు ఇవే ఉంటాయండి ఇంట్లో. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో కండి. Bye bye.
Bye bye.